ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారికంగా బలపడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఈ సభకు హాజరు కావడంపై శ్రీకాళహస్తిలోని బీజేపీ శ్రేణులు తమ పార్టీ కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ కేక్ కట్ చేసి పరస్పరం తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ ప్రభుత్వం యొక్క ఎజెండా ఆంధ్రప్రదేశ్లో రెపరెపలాడుతోందని, రానున్న రోజుల్లో బీజేపీ మరింత బలోపేతమై ఆంధ్రప్రదేశ్లో తమ సత్తాను చాటుతుందని తెలియజేశారు. నేడు ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అలాగే మంత్రులకు వారు అభినందనలు తెలియజేశారు. ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన భారత ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలియజేశారు.
కూటమి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెపరెపలాడుతుంది. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులందరూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు పలువురు ఈరోజు ప్రమాణ స్వీకారం అత్యంత సంతోషంగా జరుపుకున్న ఈ తరుణం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయినందువల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా రెపరెపలాడుతుంది. రానున్న కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా చాలా అద్భుతమైన ఘనమైన విజయాలను సాధిస్తుందనేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి పట్టణం తరఫున ఇక్కడ సంబరాల కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
ఈరోజు యావత్ భారతదేశంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ యొక్క సంతోషంగా ఈ యొక్క భవనాలు ప్రజలందరూ ఆశీర్వాదంతో సంబరాలు జరుపుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఆయన ప్రమాణ స్వీకారం తర్వాత ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలందరి విశ్వాసం ఈరోజు భారతదేశాన్ని ఒక సూపర్ పవర్గా నరేంద్ర మోడీ గారు చేస్తారని, అదేవిధంగా ఈ యొక్క బా ఆంధ్రప్రదేశ్ని ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి బలపరుస్తుందనే ఉద్దేశంతో ప్రజలందరూ మూకుమ్మడిగా వచ్చి కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క ఓట్లు వేయడం జరిగింది. వారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు పట్టాభిషిక్తులవుతున్న చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, వీరు ఆశీర్వదించడానికి వచ్చిన నరేంద్ర మోడీ గారికి, పురంధరేశ్వరి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేమందరం సంతోషంతో.